Hello friends, welcome back to our channel. భారత్లో కియా సైరోస్ లాంచ్. తన ఎస్యూవీ లైనప్లో సొనెట్, సెల్టోస్ వంటి వాటి సరసన సైరోస్ కూడా చేరుకుంది. ఈ కార్ ముఖ్యంగా టాటా నెక్సన్, మారుతి బ్రేజా, హ్యుండై వెన్యూ వంటి వాటికి పోటీగా లాంచ్ చేశారని మార్కెట్ నిపుణులైతే చెప్తున్నారు. కియా సైరోస్ ను ఇరవై ఫైవ్ థౌజండ్ టోకెన్ మొత్తంతో బుక్ చేసుకునే సదుపాయం అందుబాటులో ఉంది. భారతదేశంలోని కియా షోరూమ్స్తో పాటు కియా అధికారిక వెబ్సైట్ ద్వారా ఈ కారు బుకింగ్ చేయొచ్చు. ఈ కారు ధర ఫిబ్రవరి ఒకటిన ధరలు వెల్లడిస్తారు. అలాగే మార్చి నెల నుంచి సిరోస్ ఎస్యూవీల డెలివరీని ప్రారంభించనుంది. సిరోస్ ఎస్యూవీ ధర భారత్ మార్కెట్లో పది లక్షల నుంచి ఉండే అవకాశం ఉంది. కియా ఎస్యూవీ ఆరు వేరియంట్లలో లభ్యం కానుంది. కియా సిరోస్ ఎస్యూవీ సిక్స్ వేరియంట్లలో లభ్యం కానుంది. వీటిలో H T X, H T X plus, H T X plus optional, H T K, H T K optional, H T K plus వేరియంట్స్లో వినియోగదారులు ఈ కారును కొనుగోలు చేయొచ్చు. ఈ S U V A D single tone external colour ఆప్షన్స్లో అందుబాటులో ఉంది. సిరోస్ కార్ లాంచ్ సమయంలో ఫ్రాస్ట్ బ్లూ థీమ్తో లాంచ్ చేశారు. కియారోస్ interior black grey dual tone థీమ్తో మట్టి ఆరెంజ్ సెన్స్తో వస్తుందని తెలుస్తోంది. కియా కారు ముప్పై అంగుళాల ట్రినిటీ పనోరమిక్ డ్యూయల్ స్క్రీన్ సెటప్తో వస్తుందని అంచనా. Screen Kia Heroes touch infotainment display, instrument cluster ఉంటాయి. అలాగే wireless Android Auto, Apple CarPlay. ముందు వెనుక వరుసల్లో వెంటిలేటర్ సీట్లు, స్లైడింగ్ రిక్లైనింగ్ రెండవ వరుస సీట్లు, వైర్లెస్ చార్జర్, ట్విన్ యూఎస్బీ పోర్ట్లతో ఈ కారును లాంచ్ చేశారు. ఈ S U V car dual pane panoramic sun రూఫ్తో రావడంతో యువతను అమితంగా ఆకట్టుకుంటుంది. భద్రతపరంగా కూడా కియా అనేక ఫీచర్లతో సీరోజ్ను ప్యాక్ చేసింది. లేన్ కీప్ అసిస్టులతో సహా పదిహారు అధునాతన అనుకూల లక్షణాలతో రెండవ ఏడీఏఎస్ జాబితాలో అగ్రస్థానంలో ఉంది. S U V hill start assist, electronic stability control, ఆరు ఎయిర్ బ్యాగ్లు, three sixty degree camera, parking camera, front parking సెన్సార్లను కూడా అందిస్తోంది. ఈ car one L turbo charged petrol engine, fifteen L diesel ఇంజన్తో వస్తుంది. ఈ petrol engine C eighteen B H P power, one seventy two N M గరిష్ట టార్క్ ను ఉత్పత్తి చేస్తుంది. Diesel engine one to one one sixteen B H P power, two to forty five N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ రెండు ఇంజిన్లు సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తాయి. పెట్రోల్ ఈ ఇంజిన్ కూడా seven speed dual clutch automatic ట్రాన్స్మిషన్తో వస్తోంది. Diesel unit six speed torque converter automatic యూనిట్గా వస్తోంది. ఇది ఇలా ఉంటే కియా ఇండియా ఆటోమొబైల్ ఇండస్ట్రీలో తక్కువ సమయంలోనే తనదైన బ్రాండ్ను సృష్టించుకున్న దిగ్గజ సంస్థ. మాస్ ప్రీమియం వెహికల్స్లో తన మార్కర్ స్టైల్ని చూపెట్టి సేల్స్లో దూసుకువెతోంది. గత రెండు వేల రెండు నైన నాలుగులోనూ ఈ సంస్థ తన జోరును ప్రదర్శించింది. మునుపే ఎన్నడూల ఏనంతగా ఒక్క ఏడాదిలోనే రెండు వంది వందల యాభై ముప్పై ఎనిమిది వాహనాలను విక్రయించింది. ఇది అంతకు ముందు సంవత్సరం రెండు వేల రెండు వేల ఆరు మూడుతో పోలిస్తే ఆక్ పర్సెంటు అధికం కావడం గమనార్హం. రెండు వేల త్రీ త్రీలో ఈ సంస్థ రెండు వేల నాలుగు మంది వెంది యూనిట్లను మాత్రమే సేల్ చేసింది. ఈ వీడియో మీక ఊ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.